హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Vijaya Videos. ఇవేంటి మీకు తెలుసా? అవి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా నాటుకోడి అవయవాలండి. తోక ముట్టి, తలకాయ, గుండెకాయ ఇలా అవయవాలు తీసుకుని ఉప్పు కారం పట్టించిన. మీరు కావాలంటే మీరు ఏవి తినాలనుకుంటే అవి తీసుకోవచ్చు. నాటుకోడి స్కిన్ కూడా బాగుంటుందండి. కొంతమంది అవి కూడా తింటుంటారు, అవి కూడా తీసుకోవచ్చు. వాటి ఉప్పు కారం బాగా పట్టించాలి. ఈ ముక్కలకి ఒక సీక్ తీసుకొని ఈ విధంగా గుచ్చుకోండి. మీ దగ్గర ఏది ఉంటే అది, చలాకైనా లేకపోతే లేకపోతే చాకుకైనా గుచ్చుకోవచ్చు. ఇలా కట్టెల పొయ్యిలో మంట మీద కాల్చుకుంటే చాలా బాగుంటాయండి. ఇలా మీకు పొయ్యి అవకాశం లేకుంటే స్టవ్ మీదైనా కాల్చుకోవచ్చు, కానీ టేస్ట్ అయితే కాస్త డిఫరెంట్గా ఉంటుంది. ఇలా మాడిపోకుండా చుట్టూరా తిప్పుకుంటూ వేడి తగులిస్తూ కాల్చుకోవాలి. నిప్పుల మీద అలానే పెట్టేస్తున్నాం అనుకో మాడిపోతుంది. ఇలా బాగా కాలినాక తీసేయాలి. మరీ ఎక్కువ కాల్చుకున్నాం అనుకో మాడిపోతాయి, అప్పుడు టేస్ట్ బాగోదండి. చేయి కూడా ముక్కలు తీసేదానికి ముక్కలు కాలుతూ ఉంటే అలాగే సీకు కూడా కాలుతుంటుంది. మీరు జాగ్రత్తగా తిండి. ఇలా ఒక చాకు తోటి తీస్తే ఈజీగా వస్తుంది. ఈ వేడిగా తింటేనే బాగుంటుంది, చల్లగా అయ్యేదానికంటే కూడా. కానీ కాల్చుకొని తిన్నారనుకో టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని తినండి. మీరు ఖచ్చితంగా నాటుకోడిని కానీ కోసుకున్నారనుకో ఇలా కాల్చుకొని తినండి, మీరు ఎప్పటికీ మర్చిపోరు. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. కొంతమందికి గుండెకాయ ఇష్టం ఉంటుంది, కొంతమందికి తోకమొట్టు ఇష్టం ఉంటుంది, మరి కొంతమందికి తలకాయ అంటే ఇష్టం ఉంటుందండి. ఇవి మీరు ఖచ్చితంగా కాల్చుకోండి, చాలా బాగా అనిపిస్తుంది. మీకు ఏది ఇష్టమో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.